ఫోన్ చేసి దాసు చెప్పిన నిజంతో దీప నా కూతురు అంటూ అందరి ముందు బయట పెట్టిన దశరథ్. షాక్లో సుమిత్ర, పారిజాతం, జ్యోత్స్న, శివన్నారాయణ. ఇంతకు ఏం జరిగింది? అసలు దాసు దశరథ్ కి ఫోన్ చేయడం ఏంటి? దాసు ఎక్కడికి వెళ్ళాడు? మరి దశరథ్ ఆ నిజాన్ని తెలుసుకుని వెంటనే బయట పెట్టాడా? దీప దగ్గర కన్ఫర్మ్ చేసుకున్నాడా లేదా? లేక దీపక్ ఆ నిజాన్ని చెప్పాడా లేదా? మరి ఈ విషయం తెలుసుకుని అందరూ ఎందుకు షాక్ అయ్యారు? ముఖ్యంగా సుమిత్ర ఎందుకు షాక్ అయింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక జ్యోత్స్న ఇక తలనొప్పితో బాధపడుతూ ఉంటే దీప వచ్చి జ్యోత్స్న తలపడుతుంది. అక్కడ దీప జ్యోత్స్నకి పారిజాతానికి ఇద్దరికి గట్టిగానే కౌంటర్లు ఇచ్చింది. పని మీద పని చెప్పండి, నేను పని చేయడానికి వచ్చాను, సో మీ గదుల్లోకి రావడానికి నాకు పర్మిషన్ అక్కర్లేదు, అలాగే ఏ పని చేయాలి ఏ పని చేయక్కర్లేదు అని చెప్పి చెప్పాల్సిన పని కూడా మీకు ఉండదు, ఎందుకంటే ప్రతి పని నేను చేసుకుంటూ పోతాను కాబట్టి అని చెప్పేసి అంటూ ఇక పారిజాతం నువ్వు ముందు ఇక్కడి నుంచి వెళ్ళవే అంటే మీరు తొందరగా వచ్చి నాకు పని చెప్పండి, లేకపోతే నాకు ఇబ్బంది అవుతుంది, నేను మళ్ళీ మీ దగ్గరికే వస్తాను అంటుంది. ఇదేంటే జ్యోత్స్న ఇలా తగిలిచ్చావు నా ప్రాణానికి, అదెందుకే మనల్ని ఇలా టార్చర్ చేస్తోంది అంటే మనల్ని టార్చర్ చేయాలని మొగుడు పెళ్ళాలిద్దరూ గట్టిగా ఫిక్స్ అయ్యారు, వీళ్ళిద్దరిలోనూ ఏదో మార్పు వచ్చింది అని చెప్పి జ్యోత్స్న అంటుంది. మిమ్మల్ని కంట కనిపెట్టాలి అని చెప్పి దీప అన్న మాటలు జ్యోత్స్నకి బాగా నాటుకుంటాయి. దీప ఎందుకు ఇలా మాట్లాడింది? కార్తీక్ కూడా ఎందుకు ఈ మధ్యకాలంలో చాలా డిఫరెంట్ గా మాట్లాడుతున్నాడు, అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు అని చెప్పి జ్యోత్స్న అనుకుంటూ ఉంటుంది. ఇక పారిజాతం కాశీ దగ్గరకు వెళ్తుంది. ఏరా మీ నాన్న గురించి ఏమైనా తెలిసిందా అని చెప్పనంటే ఇంకా ఏం తెలియలేదు, ఫోన్ కూడా ఇంట్లో పెట్టేసి వెళ్లిపోయాడు, ఎక్కడికి వెళ్ళాడో ఏంటో అర్థం కావట్లేదు, అసలు మా నాన్న ఎందుకు వెళ్లిపోయాడో తెలియట్లేదు, ఏవేవో రాశాడు అని చెప్పనంటే ఏం రాశాడ్రా నాకు చూపించు అని చెప్పేసేసి పారిజాతం ఇక ఆ కాగితాలు చూపించమని అడిగితే స్వప్న అయితే ఆ కాగితాలన్నీ ఎప్పుడో పడేశానులే అమ్మగారు, మీరు వెళ్ళండి అని చెప్పేసేసి అంటుంది. ఇక వెంటనే ఏం చేయాలో అర్థం కాక అక్కడి నుంచి పారిజాతం వెళ్లిపోతుంది. అలా ఇంటికి వెళ్లిన పారిజాతం కూర్చుని బాధపడుతూ ఉంటే దశరథ్ వచ్చి ఎందుకు పిన్ని బాధపడుతున్నావు అని చెప్పని అడుగుతాడు. ఏమీ లేదు దశరథ, నా కొడుకు ఎక్కడికి వెళ్లిపోయాడో అర్థం కావట్లేదు, పిచ్చి తండ్రి, అసలు వాడికి మతి లేక ఇబ్బంది పడుతున్నాడు, అలాంటి మతిలేని పరిస్థితుల్లో ఫోన్ కూడా ఇంట్లో పెట్టేసి వెళ్లిపోయాడంట, నేను వెళ్లిపోతున్నాను, నా కోసం వెతకొద్దు, నేనే వస్తాను అని రాశాడంట, అసలు ఎక్కడికి వెళ్ళాడో ఏంటో అర్థం కావట్లేదు అనగానే నాకు కూడా దాసుతో పనుంది పిన్ని అంటాడు. ఏం పని దశరథ అని చెప్పానంటే ఏం లేదులే పిన్ని, దాసు ఎక్కడున్నాడో మీకు తెలిస్తే నాకు చెప్పండి అని చెప్పని దశరథ్ అంటాడు. అది విని దశరథ్ వెళ్లిపోయిన తర్వాత వచ్చి జ్యోత్స్న అయితే ఏంటి డాడ్ నీకు చెప్తున్నారు అంటే దాసు ఎక్కడున్నాడో తెలిస్తే చెప్పమంటున్నారే, మీ నాన్న కూడా ఏదో పనుందట అనగానే ఏం పని నా గురించి తెలుసుకోవటం తప్ప ఆయనకి ఇంకా దాస్ తోటి ఏ పని లేదు అని చెప్పని మనసులో అనుకుంటుంది. ఏంటే ఏం మాట్లాడవు అంటుంది పారిజాతం. ఏం లేదులే పద, ముందు కాశీని కలవాలి అంటే ఆల్రెడీ నేను వెళ్లి కలిసి వచ్చానే, ఏమైనా తెలిసిందా, ఏమైనా ఫోన్ చేశాడా అని కూడా అడిగాను. అక్కడ ఏమీ తెలియలేదట, ఫోన్ కూడా చేయలేదట, నన్ను వెతకొద్దు అని కాగితం మీద రాసి మరీ వెళ్ళిపోయాడట అని చెప్పని అంటే ఎక్కడికి వెళ్ళుంటాడు, ఏం జరుగుంటుంది అని ఆలోచిస్తూ ఉంటుంది జ్యోత్స్న. ఈలోపు దశరథ్ అయితే అసలు దాస్ తనతో ఏం చెప్పాలనుకున్నాడు, ఏదో విషయంగా తనకు చెప్పడానికి ఎంతో ప్రయత్నం చేశాడు. కానీ చివరాఖరికి చెప్పే పరిస్థితులు లేకపోవడము, తను పూర్తిగా గతాన్ని మర్చిపోవటం జరిగింది. కానీ ఆ రోజు జ్యోత్స్న రిసెప్షన్ రోజున దీపం తీసుకుని లోపలికి వచ్చాడు. ఎందుకు వచ్చాడు, ఏం చెప్పాలనుకున్నాడు ఆ రోజున? కానీ కార్తీక్ బయటకు తీసుకెళ్లిపోయాడు, తీసుకెళ్లిపోమన్నారని అని ఆలోచిస్తూ ఉంటాడు దశరథ్. అలా ఆలోచిస్తున్న దశరథ్ ని ఏమండి ఫోన్ మోగుతోంది, ఏం ఆలోచిస్తున్నారు అంటూ సుమిత్ర కదుపుతుంది. ఒక్కసారిగా దశరథ్ స్పృహలోకి వచ్చినట్టు ఆ ఫోన్ మోగుతుందా, ఒక్క నిమిషం అని గబగబా వెళ్లి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. లిఫ్ట్ చేసేసరికి అన్నయ్య అని చెప్పని అవతల నుంచి వాయిస్ వినపడుతుంది. ఎవరు అని చెప్పి దశరథ్ అడిగేసరికి అన్నయ్య నేను అని చెప్పని అంటాడు. దాసు అని చెప్పి దశరథ్ అంటాడు. అవునా అన్నయ్య నేనే, ఎక్కడున్నారు మీరు అని అడిగేసరికి నువ్వెక్కడున్నావురా అంటే మీరు అక్కడ నాతో మాట్లాడుతున్నట్టు అస్సలు మాట్లాడకండి, దయచేసి మీరు బయటకు వచ్చిన తర్వాత ఇదే నంబర్కి ఫోన్ చేయండి, ఒక పావు గంట వరకు ఈ నంబర్లోనే ఉంటాను, లేని పక్షంలో నేనే మీకు మళ్లీ ఫోన్ చేస్తాను అంటే అసలు నువ్వెక్కడున్నావురా అంటూ ఉంటాడు. ఈలోపు ఫోన్ కట్ అయిపోతుంది. దశరథ్ ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఆ ఫోన్ కలవదు. ఏం చేయాలో అర్థం కాక దశరథ్ బయటకు వస్తాడు. ఇక అలా బయటకు వచ్చిన తర్వాత పావు గంట సేపు అలానే వెయిట్ చేస్తూ ఉంటాడు. పావు గంట తర్వాత మళ్లీ దాస్ ఫోన్ చేస్తాడు. వెంటనే దశరథ్ లిఫ్ట్ చేస్తాడు. అలా లిఫ్ట్ చేసిన తర్వాత జేరా ఫోన్ చేయమని చెప్పి చెప్పి నువ్వేంటి not reachable పెట్టుకున్నావు అంటే ఏమో మన మాటలు ఎవరైనా విని వాళ్ళు నాకు ఫోన్ చేస్తే నేనెక్కడున్నానో తెలిసిపోతే అనగానే ఎవరు వింటారా, మన మాటలు ఎవరు వింటారు అని చెప్పేసి దశరథ్ అంటాడు. వింటారన్నయ్య, మన ఇంట్లో గోళ్లకు చెవులుండటం కాదు, చెవులే గోళ్లలా ఉన్నాయి. అక్కడ ఉన్న నానమ్మ మనవరాలు వాళ్ళు చాలు ఈ మన మన విషయాల గురించి తెలుసుకోవడానికి, మన గురించి ఎంక్వైరీ చేయటానికి అంటే అసలు వాళ్ళకి నీకు విరోధం ఏంట్రా, తను నీ కన్న తల్లి కదా అంటే కన్న తల్లి అంటే మంచి బుద్ధి నేర్పాలి, మంచి చెయ్యాలి. కానీ ఆవిడ నాకు చేసిందంతా కూడా ద్రోహమే, నాతో పాటు నా కూతురు జీవితాన్ని కూడా నాశనం చేసింది అనగానే నీ కూతురెవరు, నీ కూతురు చనిపోయింది కదా అని చెప్పి దశరథ్ అంటాడు. ఎక్కడ చనిపోయింది అన్నయ్య? నా కూతురు చనిపోలేదు, నీ కూతురు చనిపోలేదు అంటే నా కూతురు ఎందుకు చనిపోతుంది దాసు, నా కూతురు జ్యోత్స్న ఇంట్లోనే ఉంది కదా, నీ కూతురే పురిట్లో చనిపోయిందని చెప్పి పిన్ని చెప్పింది అని చెప్పి అంటాడు దశరథ్. అదంతా అబద్ధమన్నయ్య అంటాడు దాసు. ఏం మాట్లాడుతున్నావురా, అబద్ధమేంటి, అసలు నువ్వు ఎక్కడున్నావో చెప్పు, నేనొచ్చి నిన్ను కలుస్తాను అంటే వద్దన్నయ్యా, నేనెక్కడున్నానో ప్రస్తుతం తెలియకుండా ఉండడమే చాలా మంచిది, ఎందుకంటే ఏ మాత్రం తెలిసినా నన్ను చంపేస్తుంది అని చెప్పనంటాడు. ఎవరు చంపేస్తుందిరా, ఎవరికి నేను చంపాల్సిన అవసరం ఉంది?
అసలు ఎందుకు నువ్వు ఇలా ఆలోచిస్తున్నావు అని చెప్పని అంటాడు ఇక దశరథ్ అయితే. ఉందన్నయ్య, నన్ను చంపే అవసరం మీ ఇంట్లోనే ఉంది, మీ ఇంట్లో వాళ్ళకే నేను చనిపోతే లాభం చేకూరుతుంది అని చెప్పని అంటే, మా ఇంట్లోనా? అసలు ఇంతకు ఎవరి గురించి మాట్లాడుతున్నావంటే నా కూతురు జ్యోత్స్న గురించి అని అంటాడు. నీ కూతురు జ్యోత్స్నేంట్రా, జ్యోత్స్న నా కూతురు అంటాడు దశరథ్. కాదన్నయ్య, జ్యోత్స్న మీ కూతురు కాదు, జ్యోత్స్న నా కూతురు, నా కన్న కూతురు అని చెప్పి చెప్తాడు ఇక దాసైతే. అలా దాసు చెప్పేసరికి ఒక్కసారిగా దశరథ్ షాక్ అవుతాడు. జ్యోత్స్న నీ కూతురైతే మరి నా కూతురేది, నీ కూతురు నా ఇంట్లో ఎందుకుంది అని చెప్పని అడిగేసరికి దానికి సమాధానం చెప్పాల్సింది మా అమ్మ పారిజాతం, మీ పిన్ని పారిజాతం అని చెప్పని అంటాడు. పారిజాతం పిన్ని సమాధానం చెప్పటం ఏంటి దాసు, నా కూతురు ఎక్కడుంది అని చెప్పని అడిగితే, నీ కూతురు కూడా నీ కళ్ల ముందే ఉందన్నయ్య, కానీ నీ కూతురని తెలియకుండా నీ కళ్ల ముందే తిరుగడుతోంది. ఇప్పుడు తనకి నీ కూతురనే నిజం తెలుసో లేదో నాకు తెలీదు, కానీ నీ మేనల్లుడు కార్తీక్కి అన్ని విషయాలు చెప్పాను, ఒక్కసారి నువ్వు కార్తీక్ని కలువన్నయ్యా అంటే, ఇక దశరథ్ అయితే ఏం మాట్లాడుతున్నావో నాకేమీ అర్థం కావట్లేదు, అసలు జ్యోత్స్న నీ కూతురేంటి, మరి నా కూతురు ఎక్కడుంది, పారిజాతాన్ని చేసినటువంటి పని వల్ల అంటున్నావు, అసలు ఏంటిదంతా అంటూ ఉండగానే ఫోన్ కట్ అయిపోతుంది. వెంటనే మళ్లీ దశరథ్ ఆ నెంబర్కి కాల్ చేస్తే not reachable వస్తూ ఉంటుంది. దాసు ఎక్కడున్నాడో తెలియకూడదు అని చెప్పి ఫోన్ not reachable పెట్టుకుంటున్నాడు, స్విచ్ ఆఫ్ చేసుకుంటున్నాడు. ముందు కార్తీక్ ని కలవమన్నాడు కదా, కార్తీక్ ని కలుద్దాం అని చెప్పేసేసి దశరథ్ వెళ్లి కార్తీక్ ని కలుస్తాడు. అలా కలిసేసరికి అక్కడ కార్తీక్ ఉంటాడు. సరే, కార్తీక్ అయితే చాలా బాధపడుతూ, మామయ్య ఇప్పుడు నీకు ఇవన్నీ ఎవరు చెప్పారు అంటే దాసు ఫోన్ చేశాడ్రా, నా కూతురు జ్యోత్స్న అంటు సారీ నా కూతురు జ్యోత్స్న తన కూతురు అంటాడేంటి, నా కూతురు కూడా బ్రతికే ఉందంటాడు, నా కళ్ళ ముందే ఉందంటాడు, కానీ నా కూతురు అని తెలియకుండా నా కళ్ళ ముందు ఉందంటాడు. ఇంకా చెప్పాలంటే నా కూతురికి కూడా తను నా కూతురు అనే విషయం తెలుసో లేదో తెలియదన్నాడు. చివరాఖరికి నాకు చెప్పింది ఏంటంటే నిన్ను కలవమని చెప్పి, నీకు అన్ని నిజాలు తెలుసు అని చెప్పి. నాకేమీ అర్థం కావట్లేదురా, తల పగిలిపోతోంది కార్తీక్, విషయం ఏంటో చెప్పు అంటే, మామయ్య నువ్వు వినడానికి సిద్ధపడు, అంతేకాదు గుండె దిట్టువు చేసుకో, ఎందుకంటే ఏ ఇంట్లోనూ ఎక్కడా జరగని వింత కథ ఇది. కుట్రలు కుతంత్రాలు జరుగుతాయని తెలుసు, కుటుంబంలో మోసాలుంటాయని తెలుసు, రాజ్యాలు ఒక రాజ్యం మీద మరో రాజ్యం దండెత్తుతారని, అంతేకాకుండా కుటిల పన్నాగాలు పన్నుతారని తెలుసు. కానీ ఒక కుటుంబంలో పుట్టినటువంటి ముసలం ఆ కుటుంబం మొత్తాన్ని కూడా ముంచేయటానికి ఇరవై ఐదేళ్ల క్రితమే రాసినటువంటి చరిత్ర ఇది. చరిత్రను సారీ బంధాలను తెంచేస్తూ అనుబంధాలను ముంచేస్తూ చేసినటువంటి పని వల్ల నడుస్తోన్న కథ ఇది అంటాడు కార్తీక్. ఏం జరుగుతోందిరా, నాకేమీ అర్థం కావట్లేదు అని దశరథ్ అనేసరికి, చెప్తాను మావయ్య చెప్తాను. పాతిక సంవత్సరాల క్రితం సుమిత్రత్తయ్య బిడ్డను ప్రసవించిన రోజునే దాసు మామయ్యోళ్ల భార్య కూడా బిడ్డను ప్రసవించింది కదా అంటాడు కార్తీక్. అవునరా, ఆ రోజునే వాళ్ళకి పురుడొచ్చింది. ఆ మా మేమున్న హాస్పిటల్లోనే వాళ్ళు ఉన్నారు అనగానే, అదే కదా మావయ్య జరిగిన పొరపాటు అదే. ఆ రోజున అదే హాస్పిటల్లో దాస్ మామయ్య వాళ్ళ ఆవిడకి పురిటి నొప్పులు రావటం, అక్కడ జ్యోత్స్న పుట్టడం జరిగింది అనగానే, జ్యోత్స్న అక్కడ పుట్టడం ఏంట్రా అని చెప్పని అంటే, అవును మామయ్య, జ్యోత్స్న దాస్ మామయ్యకి ఇంకా వాళ్ళ ఆవిడికి పుట్టినటువంటి బిడ్డ, వాళ్ళ రక్త సంబంధం అనగానే, మరి నా బిడ్డ, నాకు సుమిత్రకు పుట్టిన బిడ్డ అని చెప్పని అంటాడు దశరథ్. అక్కడికే వస్తున్నాను, అక్కడ జ్యోత్స్న పుట్టిన టైంకి ఇక్కడ దీప కూడా పుట్టింది మావయ్య అంటాడు. దీప పుట్టడం ఏంట్రా అని దశరథ్ అనేసరికి, విను మావయ్య, ఇక్కడ దీప కూడా పుట్టింది. అదే టైంలో పారిజాతం అమ్మమ్మ మనసులో ఒక ఆలోచన పుట్టింది. ఎందుకంటే అక్కడ ఎవరైతే పుట్టారో ఇక్కడ కూడా వాళ్లే పుట్టారు, అంటే రెండు చోట్ల ఆడబిడ్డే పుట్టింది. సో తన కొడుకు బిడ్డైనటువంటి తన కోడలి పొత్తిళ్లలో ఉన్నటువంటి జ్యోత్స్నను తీసుకొచ్చి నీ కూతురైనటువంటి సుమిత్రత్తయ్య పొత్తిళ్లలో ఉన్నటువంటి దీపను అక్కడి నుంచి తప్పించి జ్యోత్స్నను అక్కడ పడుకోబెట్టింది అనగానే ఒక్కసారిగా దశరథ్ షాక్ అవుతాడు. అంటే అంటే దీప దీప నా కూతురు అయితే మరి ఇన్నాళ్ళు అని చెప్పని అంటూ ఉంటే, అక్కడి నుంచి తీసిన తర్వాత తీసుకెళ్లి కనీసం దాసుమామయ్య భార్య పక్కన పడుకోబెట్టినా ఎంతో కొంత ప్రశాంతంగా బ్రతికుండేది. కానీ ఆ పని చేయలేదు ఈ పారిజాతం గారు. ఈవిడ చేసిందేంటో తెలుసా? ఆ బిడ్డని చంపేయమని సైదులకిచ్చింది. సైదులంటే నీకు ఐడియా ఉంది కదా మావయ్య. పారిజాతం అమ్మమ్మ దగ్గర ఒక పనివాడు ఉండేవాడు. ఎప్పుడు ఆవిడ పని తప్ప ఇంకెవ్వరి పని చేయను అని చెప్పని అనేవాడు. సైదులు అనగానే, ఆ అవును సైదులు, వాడు నీకేదన్నా అడిగినా కూడా ఇవ్వను అని చెప్పి చెప్పేవాడని ఎప్పుడు నువ్వు కంప్లైంట్ చేసేవాడివి కదా దాసు, సారీ కంప్లైంట్ చేసేవాడివి కదా కార్తీక్ అని చెప్పని అంటాడు దశరథ్. అవును మావయ్య, ఆ సైదులకే దీపను ఇచ్చింది ఈ పారిజాతం అమ్మమ్మ. దీపను తీసుకెళ్లి సైదులు చంపేయాలి, లెక్క ప్రకారం అదే జరగాలి. కానీ సైదులు మనస్సు ఎందుకు మారిందో తెలీదు. చివరి నిమిషంలో దీపను తీసుకెళ్లి బస్టాండ్లో పడుకోబెట్టాడు. ఇదంతా కూడా దాస్ మామయ్య చూస్తూనే ఉన్నాడు. అలా చూసిన దాస్ మావయ్య ఆ రోజే మీకు నిజం చెప్పినట్టయితే దీపను వెతికే పని జరిగుండేది. కానీ దాస్ మావయ్య ఆ నిజాన్ని ఇన్ని సంవత్సరాలు దాచిపెట్టాడు. తన కూతురు ఎక్కడుందే ఎక్కడున్నా సంతోషంగా ఉంటుంది అని చెప్పని ఆలోచించాడు. కానీ ఇప్పుడు జ్యోత్స్న ప్రవర్తన వల్ల, జ్యోత్స్న చూపిస్తున్నటువంటి మూర్ఖత్వం వల్ల జరుగుతున్న పరిణామాలని దృష్టిలో పెట్టుకుని దాస్ మావయ్య అసలు ఈ ఇంటి వారసురాలు ఎవరు అని చెప్పి వెతకటం మొదలుపెట్టాడు. ఆ వెతికే క్రమంలోనే ఆ బస్టాండ్ లో సైదులు పెట్టినటువంటి బిడ్డను తీసుకెళ్లి పెంచుకున్నటువంటి కుబేర్ గారి ఫోటోని చూసి దీప కుబేర్ గారి దగ్గర పెరిగినటువంటి ఈ ఇంటి వారసురాలు అని చెప్పి గుర్తుపట్టి ఆయన ఈ నిజాన్ని మీకు చెప్పాలి అని చెప్పి ఎంగేజ్మెంట్ రోజున అనుకున్నారు. కానీ అప్పటికే ఆయన తలకి దెబ్బ తగిలి ఉండడం, ఆయన చెప్పిన ఏ మాటని మీరు నమ్మలేని పరిస్థితుల్లో ఉండడం వల్ల, మీరేంటి ఈవెన్ నేను కూడా నమ్మలేని పరిస్థితుల్లో ఉండడం వల్ల ఆ నిజం మరుగున పడిపోయింది.
కానీ దాసు మావయ్య తల మీద కొట్టింది ఎవరో తెలుసా? జ్యోత్స్న అంటాడు. దశరథ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. జ్యోత్స్న కొట్టడం ఏంట్రా అంటే, అవును, తన కన్న తండ్రిని తెలిసి కూడా ఎక్కడ తన గురించి ఈ ఇంట్లో నిజం చెప్పేస్తాడో, మీ అందరి ముందు నిజం బయట పెట్టేస్తాడో, దీపకు అన్యాయం జరగకూడదు అనే ఆలోచనతో ఎక్కడ తన అదృష్టాన్ని కాల రాసేస్తాడోననే అనుమానంతో దాసు తల మీద కొట్టింది జ్యోత్స్న అని చెప్పి అంటాడు కార్తీక్. ఆ మాటలు విన్న దశరథ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఎందుకంటే దాసు తల మీద జ్యోత్స్న కొట్టింది కానీ కారణం ఏంటో ఇంతకాలం కూడా దశరథ్కి అర్థం కాలేదు. ఎందుకంటే జ్యోత్స్న కొట్టిన రోజున దశరథే దాసుని కాపాడాడు కాబట్టి. ఇక అప్పుడు దశరథ్ దాస్ తోటి కార్తీక్ తోటి నిజం చెప్తాడు. ఆ రోజున నేనే దాసుని కాపాడాన్రా, నా ఫ్రెండ్ దగ్గర తీసుకెళ్లి జాయిన్ చేసి వాడికి ఎవరు ట్రీట్మెంట్ చేయించారు అనేది తెలియకుండా ట్రీట్మెంట్ చేయమని చెప్పాను అని చెప్పి చెప్తాడు దశరథ్. దాంతో ఒక్కసారిగా కార్తీక్ అంటే జ్యోత్స్న దాసు మామయ్యని కొట్టడం నువ్వు చూసావా మావయ్య అని అడుగుతాడు. చూశాన్రా, నేను చూశాను, కానీ ఎందుకు కొట్టిందో ఈ రోజు వరకు నాకు అర్థం కాక నేను తల పట్టుకున్నాను, కానీ ఈ రోజు ఆ విషయం అర్థమైంది అని చెప్పానంటూ కార్తీక్ ని పట్టుకుని చాలా ఏడుస్తాడు దశరథ్. ఇంత పెద్ద కుట్ర దేనికి చేసిందిరా పారిజాతం పిన్ని అంటే, మన వంశం ఎప్పటికీ ఉండకుండా ఉండాలని, మన వంశంలో తన రక్తం కలవాలని, అలా కలవడం ద్వారా ఈ వంశానికి వారసురాలు తన మనవరాలవుతుందని, తన మనవరాలికి నాకు పెళ్లైపోతే ఇక పుట్టే బిడ్డలు తన రక్తంతో ఈ ఇంట్లో పుడతారని, అప్పుడు శివన్నారాయణ గారి ఆస్తి మొత్తాన్ని కూడా తన మనవరాలు తన ముది మనవలే అనుభవిస్తారని, దాంతో పారిజాతం వంశం కూడా శివన్నారాయణ గారి వంశంలో కలిసిపోతుందనే స్వార్థంతో పారిజాతం చేసిన కుట్ర ఇది అని చెప్పి కార్తీక్ అంటాడు. దాంతో ఇక దశరథ్ వస్తాన్రా, ఇంటికి వెళ్తాను అని చెప్పి ఇంటికి వెళ్తాడు. అలా వెళ్ళిన తర్వాత దీపా, అమ్మా దీపా జ్యూస్ తీసుకురా అని చెప్పని అడుగుతాడు. వెంటనే దీప జ్యూస్ తీసుకొచ్చి ఇదిగోండి అని చెప్పని అంటే, తాగమ్మా నువ్వే తాగు, నీకోసమే తీసుకురమ్మన్నాను అనగానే, అదేంటండి ఎండన పడి మీరొచ్చి జ్యూస్ దాన్ని తాగమంటారేంటి అని చెప్పని అంటుంది సుమిత్ర. ఏ మన కూతుర్ని జ్యూస్ తాగు అని చెప్పడం తప్ప అని అంటాడు. మన కూతురు ఏంటండి, మన కూతురు జ్యోత్స్న లోపలే ఉంది అనగానే, జ్యోత్స్న మన కూతురు కాదు సుమిత్ర, దీప మాత్రమే మన కూతురు అంటాడు. దాంతో మీకేదో అయ్యింది, ఈ మాయల మరాఠీ మిమ్మల్ని కూడా ఏదో మాయ చేసేసింది, తన బుట్టలో వేసేసుకుంది అని చెప్పని అంటూ జ్యోత్స్నని ఇది చంపాలనుకున్న విషయం మర్చిపోయారా? మిమ్మల్ని చంపటానికి బుల్లెట్ రివాల్వర్ లో నుంచి బుల్లెట్ గురిపెట్టి మరీ కాల్చిన విషయం మర్చిపోయారా అంటుంది సుమిత్ర. అసలు అవి మనకు సంబంధించిన విషయాలే కాదు, అండ్ దీప అలా చేసే మనిషి కాదు, నువ్వు అది ఆలోచించు సుమిత్ర. అయినా ఇక నుంచి దీపే నా కూతురు, దీప మాత్రమే నా కూతురు, జ్యోత్స్నకి నాకు ఎటువంటి సంబంధం లేదు అనగానే ఏం మాట్లాడుతున్నారు అని చెప్పి సుమిత్ర అంటుంది. ఈలోపు శివనారాయణ వచ్చి ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, దీప నీ కూతురు అంటావేంటి? జ్యోత్స్న నీ కూతురు, ఆ విషయం నువ్వు మర్చిపోతే ఎలా అంటూ ఉంటాడు. లేదు నాన్న, ఎట్టి పరిస్థితుల్లో నేను మర్చిపోలేదు. దీపే నా కూతురు, దీప నా కన్న కూతురు, జ్యోత్స్న నా కూతురు కాదు. ఏం పారిజాతం పిన్ని, నిజం నువ్వు బయట పెడతావా నన్ను బయట పెట్టమంటావా అంటే ఏం చేసిందిరా, ఏం చేసిందది అంటాడు శివనారాయణ. ఎవరైతే ఒక ఇంటికి ఎప్పుడు కూడా ద్రోహం చెయ్యకూడదు అనుకుంటారో అలాంటి వారి జాబితాలో ఉండకూడని మనిషి ఈవిడ. ఎందుకంటే ఈ ఇంటికి ద్రోహం చేసింది, తిన్నింటి వాసన లెక్కబెట్టింది, కూర్చునే ఇంటికే కుంపటిలాగా తయారయ్యింది అని చెప్పేసి దశరథ అంటూ ఉంటాడు. ఏం చేసిందో చెప్పమంటుంటే అని చెప్పి సుమిత్ర అంటుంది. ఏం చేసిందా? పుట్టినప్పుడు జ్యోత్స్నను తీసుకొచ్చి నీ పక్కన పడుకోబెట్టి దీపం తీసుకెళ్లి దాస్ వాళ్ళ ఆవిడ పక్కన పడుకోబెట్టింది అనగానే ఒక్కసారిగా షాక్ అవుతుంది సుమిత్ర. ఎవరు చెప్పారు మీకు ఈ కట్టు కదా అంటుంది. కట్టు కథ కాదు, జ్యోత్స్న కన్న తండ్రి అయిన దాసే చెప్పాడు జరిగిన కథ. ఆ కథకి సాక్ష్యం వాడే. కార్తీక్కి కూడా నిజం తెలుసు. అందుకే దీపను హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ కాగానే డైరెక్ట్ గా ఇక్కడికి తీసుకొచ్చాడు. ఈ ఇంటికి తనను దగ్గర చేయాలని ప్రయత్నం మొదలుపెట్టాడు. అందుకోసమే ఆ నిజం తెలుసుకునే దీప కూడా ఈ ఇంట్లోకి వచ్చింది అంటాడు దశరథ్. ఒక్కసారిగా పారిజాతం ఇంకా జ్యోత్స్న ఇద్దరు కూడా షాక్ అవుతారు. సుమిత్ర శివనారాయణ అయితే దశరథ్ ఏదో అయ్యింది అందుకే ఇలా మాట్లాడుతున్నాడు అని చెప్పని అంటారు. కానీ దశరథ్ క్లియర్ గా జరిగింది మొత్తం చెప్పిన తర్వాత ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక పారిజాతం శివనారాయణ వంక చూస్తూ ఉంటే శివనారాయణ పారిజాతం చెంప చెళ్ళు మనిపిస్తాడు. ఏమే రాక్షసి, నీకంటూ ఒక బ్రతుకునిచ్చి ఈ ఇంట్లో ఒక హోదానిచ్చి బ్రతకమని చెప్పని వదిలేస్తే నువ్వు నా కుటుంబాన్ని నాశనం చేయాలనుకుంటావా? నా ఇంటినే వంశం సంకరం చేయాలనుకుంటావా? నా ఇంట్లో వంశంకరాలు లేకుండా చేయాలనుకుంటావా అని చెప్పేసి శివనారాయణ ఇక పారిజాతాన్ని అంటూ ఉండేసరికి ఒక్కసారిగా ఇక పారిజాతం ఏం చేయాలో అర్థం కాక అలా నిలబడి చూస్తూ, ఇదంతా అబద్ధమండి, మీరు నమ్మకండి, అసలు అసలు నేనెందుకలా చేయాలనుకుంటానండి, మీరు అలా ఎవరు చెప్తే ఏది చెప్తే అది నమ్మేకండి అంటూ ఉంటుంది. ఛీ నోర్మై, వాడు క్లియర్ గా చెప్తున్నాడు, చెప్తోంది నా కొడుకు అనగానే మీ కొడుకైనా గాని అబద్ధం చెప్పొచ్చు కదా అని చెప్పని అంటే, వాడి కన్న కూతురు అనుకుంటున్న జ్యోత్స్న వాడి కూతురు కాదు అని చెప్పి అంత అబద్ధం చెప్పాల్సిన అవసరం నా కొడుక్కేంటి? అరే దశరథ, డాక్టర్స్ ని పిలిపించి డిఎన్ఏ పరీక్షలు చేయించు, అవి కూడా వీళ్ళు మ్యానిపులేట్ చేస్తారు, జాగ్రత్తగా చేయించు అంటాడు శివనారాయణ. దశరథ్ నిజంగానే శివనారాయణ చెప్పినట్టు డాక్టర్స్ ని పిలిపించి డిఎన్ఏ పరీక్షలు కూడా చేయిస్తాడు. దాంతో ఆ పరీక్షల్లో క్లియర్ గా ఒక విషయం తెలుస్తుంది. అదేంటి అంటే, జ్యోత్స్న ఈ ఇంటికి సంబంధించిన మనిషి కాదు అని, దీప ఈ ఇంటి వారసురాలు అని చెప్పి అది తెలుసుకున్న వెంటనే శివన్నారాయణ కూడా ఇక పారిజాతాన్ని నిన్ను ఇంట్లో నుంచి బయట గెంటాలి, కానీ దాసు వచ్చిన తర్వాత వాడి దగ్గర నేను కన్ఫర్మేషన్ కూడా తీసుకుని అప్పుడు నీకు ఎలాంటి శిక్ష వేయాలో వేస్తాను అంటూ, దీప ఈ రోజు నుంచి నువ్వు ఇంటికి వచ్చేళ్ళు తప్ప ఏ పని చెయ్యొద్దు, నువ్వేమీ ఇంటి పని మనిషివి కాదు అని చెప్పి మీ నాన్న అదే నా కొడుకు అంటున్నాడు కదా, అది కూడా నేను కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత వీళ్ల సంగతి ఏం చేయాలో చూస్తాను. అయినా నీకు నిజం తెలిసిన రోజున అన్ని విషయాల గురించి న్యాయం అడిగే నువ్వు ఈ విషయంలో కూడా న్యాయం చేయమని అడగాలి కదా, ఎందుకు అడగలేదు అంటాడు శివన్నారాయణ. ఎలా అడగమంటారు తాతయ్య గారు? సాక్ష్యాధారాలు లేని విషయాలు తీసుకొచ్చి మీకు నమ్మించి నేను మీకు చెప్పి మీరు నమ్మక ఇబ్బంది పడే బదులు నా వాళ్లకు నేను దగ్గరగా ఉండి నా వాళ్లకు నేను సేవ చేసుకుంటాను అని కార్తీక్ బాబుని అడిగాను. దానికి ఆయన ఒప్పుకున్నారు. ఎందుకంటే నేను ఆయనకి మరదల్ని కాబట్టి, ఆయన నాకు మేనత్త కొడుకు కాబట్టి, ఈ ఇల్లు బాగుండాలని మేమిద్దరం కోరుకుంటున్నాం కాబట్టి ఇక్కడికొచ్చి ఇలా తగ్గి మీ అందరికీ పనిచేస్తున్నాం అంటుంది దీప. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. Thank you.